విధములా జ్ఞానం కలుగచేయునదియు సకల సంపదలు నిచ్చినదియునగు ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధముగా దీపదానము చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తిలేని ఎడల పదిమంది బ్రాహ్మణులకైనను భోజనమిడి దక్షిణ తాంబూలములనివ్వవలెను. ఈ విధముగా పురుషులు కాని స్త్రీలు కాని ఏ ఒక్కరు చేసిననూ సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు. దీనిని గురించి ఒక ఇతిహాసం గలదు. దానిని వివరించెదనాలకింపుమని వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగెను. లుబ్ధ వితంతువు స్వర్గమునకేగుట. పూర్వకాలమున ద్రవిడదేశమునందొక స్త్రీ గలదు. ఆమెకు పెండి అయిన కొలది కాలమునకే భర్త చనిపోయెను. సంతానముగాని ఆఖరికి బంధువులుగాని లేరు. అందుచేత ఆమె ఇతరుల ఇండ్లలో దాసీగా పనిచేయుచూ అక్కడనే భుజించుచూ ఒకవేళ వారి సంతోషము కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చుధరకు అమ్ముకొనుచూ ఆ విధముగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచూ మిగిలించి కూడా తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచూ సొమ్ము కూడబెట్టుకొనుచుండెను. ఈ విధముగా కూడపెట్టిన ధనమును వడ్డీలకు ఇస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసీపనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవించుచుండెను. ఎంత సంపాదించిననేమి ఆమె ఒక్కదినము కూడా ఉపవాసము కాని దేవుణ్ణి మనస్సారా ధ్యానించుట కాని చేసి ఎరుగదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్లేవారిని చూచి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగాళ్ళికిని పిడికెడు బియ్యం పెట్టక తానూ తినక ధనమును కూడబెట్టుచుండెడిది. అటుల కొంతకాలం జరిగెను. ఒకరోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడ ఒక సత్రంలో మజిలీ చేసెను. అతడు ఆ గ్రామములోని మంచి చెడులను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకుని ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నా హితవచనములాలకింపు. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపు. మన శరీరాలు శాశ్వతము కావు, నీటిబుడుగల వంటివి. ఏ క్షణంలో మృత్యువు మనలను తీసుకుని పోవునో ఎవరూ చెప్పలేరు. పంచభూతాలు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరంలోని ప్రాణము జీవమూ పోగాని చర్మమూ మాంసమూ కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన.
తల్లి, నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూసి మిడతదానిని తిందామని భ్రమించి దగ్గరకు వెళ్లి భస్మమగుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో బడి నశించుచున్నాడు. కాన నా మాటను ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనము ఇప్పుడైన పేదలకు దానధర్మాలు చేసి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతిదినమూ శ్రీమన్నారాయణుణ్ణి స్మరించి వ్రతాధికములు చేసి మోక్షము పొందుము. నీ పాప పరిహారార్థంగా వచ్చే కార్తీకమాసము అంతయు ప్రాతఃకాలమున నదీస్నానము నామాచరించి దానధర్మాలు జేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవు అని ఉపదేశమిచ్చెను. ఆ వితంతువురాలు మాటలకు తన్మయురాలై మనసు మార్చుకుని ఆనాటి నుండి దానధర్మాలు చేయుచూ కార్తీకమాస వ్రతమాచరించుటచే జన్మరాహిత్యమై మోక్షమునొందెను. కావున కార్తీకమాస వ్రతములో అంత మహాత్మ్యమున్నది. ఇట్లు స్కాందపురాణాంతర్గత వాసిష్ఠప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఆరవ అధ్యాయము ఆరవ రోజు పారాయణం సమాప్తము. ఓం నమఃశివాయ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ subscribe చేయటం మర్చిపోకండి. అలాగే మీరు షేర్ చేయటం వల్ల నలుగురికి సహాయం చేసిన వాళ్ళవుతారు. మనం చేసే మంచే మనకు తిరిగి వస్తుంది.
పూజా ప్రాముఖ్యత మరియు శాస్త్రీయ అర్థం. పరిచయం. నాగుల చవితి హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఈ రోజు నాగదేవతలకు పూజ చేసి వారి కృపతో కుటుంబం ఆరోగ్యంగా, సుఖసంతోషాలతో ఉండాలని కోరుకుంటారు. ముఖ్యంగా మహిళలు ఈ పండుగను ఎంతో భక్తిభావంతో ఆచరిస్తారు. ఓం నమో భగవతే వాసుకి ఆదిశేషాయ నమః. నాగుల చవితి ఎప్పుడు జరుపుకుంటారు? నాగుల చవితి పండుగను కార్తీకమాసం శుక్లపక్ష చవితి రోజున జరుపుతారు. కొన్ని ప్రాంతాల్లో దీన్ని దీపావళి తరువాత నాల్గవ రోజుగా కూడా పరిగణిస్తారు. ఈరోజు నాగదేవతల పూజకు అత్యంత శుభదినంగా భావిస్తారు. పూజా విశిష్టత. ఒకటి. నాగదేవత పట్ల గౌరవం. భూమిలో నివసించే పాములు భూమాతకు ప్రతినిధులు. కాబట్టి నాగుల చవితి రోజున వారికి పాలు, తీపి పదార్థాలు సమర్పించడం ద్వారా భూమాత పట్ల కృతజ్ఞతను వ్యక్తం చేస్తారు. రెండు. సర్పదోష నివారణ. జన్మకుండలిలో సర్పదోషం ఉన్నవారు ఈ రోజున నాగదేవతను పూజిస్తే ఆ దోషం తొలగుతుందని పురాణాలు చెబుతున్నాయి. మూడు. శివ అనుగ్రహం. నాగులు భగవాన్ శివునికి అత్యంత ప్రియమైనవారు. కాబట్టి నాగుల చవితి రోజున శివలింగం చుట్టూ పాము ఆకారాన్ని పూజించడం ద్వారా శివకృప లభిస్తుంది. నాలుగు. సంతాన సాఫల్యం మరియు పిల్లల రక్షణ. వివాహితులు నాగదేవతను భక్తితో పూజిస్తే వారికి సంతానం లభించి పిల్లలు ఆరోగ్యంగా, దీర్ఘయుష్మంతులుగా ఉంటారని నమ్మకం.
పూజా విధానం: ఉదయం లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంటి బయట లేదా దేవాలయంలో నాగదేవత విగ్రహం లేదా పాము బిలాన్ని పూజించాలి. పాలు, బెల్లం, పువ్వులు, పచ్చడి మొదలైనవి సమర్పించాలి. ఓం నమో భగవతే వాసుకి ఆదిశేషాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఆ రోజు ఉల్లిపాయలు, వెండలు తినకూడదు. నాగుల చవితి రోజున భూమిని దున్నడం, చెట్లు నరికడం, కట్టడం వంటి పనులు చెయ్యరాదు. శాస్త్రీయ దృష్టిలో ప్రాముఖ్యత: నాగులు పంటలకు మేలు చేసే పాముజాతులు కావటం వల్ల రైతులు వీరిని రక్షణ దేవతలుగా భావిస్తారు. వర్షాకాలం తర్వాత భూమి తడిగా ఉండే సమయంలో పాములు ఎక్కువగా బయటకు వస్తాయి. కాబట్టి ఈ రోజున వాటిని చంపకుండా పూజించడం ద్వారా ప్రకృతిని సంరక్షించే భావన మనకు నేర్పుతుంది. ఫలితాలు: కుటుంబంలో ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌఖ్యం కలుగుతాయి. సర్పదోషం, పితృదోషం, కులదోషం వంటి కష్టాలు తొలగుతాయి. పిల్లల రక్షణ, వంశవృద్ధి, శాంతి సమృద్ధి లభిస్తాయి. ముగింపు: నాగుల చవితి పండుగ కేవలం మతపరమైనది మాత్రమే కాదు. ఇది ప్రకృతిని, భూమాతను, జీవజాలాన్ని గౌరవించే పండుగ. నాగదేవతలను పూజించడం ద్వారా మనం పాములనే కాదు, ప్రకృతిని కూడా కాపాడే సంకల్పం తీసుకుంటాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ subscribe చేయటం మర్చిపోకండి. అలాగే మీరు షేర్ చేయటం వల్ల నలుగురికి సహాయం చేసిన వాళ్ళవుతారు. మనం చేసే మంచే మనకు తిరిగి వస్తుంది.